ఇటీవల కాలంలో చాలా ప్రమాదకరంగా, అసలు భయం కల్పించే విధంగా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ కమ్యూనల్ రైట్స్ ఒకప్పుడు 20 ఏళ్ల క్రితం జరిగినాయి. 20 ఏళ్ళుగా కమ్యూనల్ రైట్స్ లేవు. ఇప్పుడు కూడా కమ్యూనల్ రైట్స్గా కనపడిపోయినా అంతకన్నా భయం కల్పించే విధంగా ఘటనలు జరుగుతున్నాయి. అది కొత్త పాత నగరం ఎక్కడైనా జరగచ్చు. డెన్సిటీ ఉన్న, జనసాంద్రత ఉన్న చిక్కటి బస్తీలలో చిన్న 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 గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళల్లో తీసుకొచ్చి చూడండి ఎంత ప్లాన్డ్గా చేస్తున్నారో. పెద్ద పెద్ద కళింగ టెంపుల్, లేకపోతే పెద్ద పెద్ద బిర్లా టెంపుల్, లేకపోతే చాలా ఉన్నాయి. అక్కడెక్కడ ఏం జరగవు, చిన్న టెంపుల్స్ ఉంటాయి, బస్తీల మధ్య ఉంటాయి, అక్కడే జరుగుతున్నాయి. ఎందుకంటే రెచ్చగొట్టడానికి కేంద్రాలుగా మార్చుకున్నారు వాటిని. అట్లాగే హైదరాబాద్ తెహజీబ్ అనే దానికి పూర్తిగా అర్థం మార్చేశారు. అది దాని ఆనవాళ్ళు కూడా లేకుండా చేసి పెడుతున్నారు. హైదరాబాద్ కల్చర్ ఏముంది? ఒకప్పుడు పీర్ల పండగ కానీ, హోలీ పండగ కానీ అన్ని పండగలు కలిసి చేసుకున్నారు. గణేష్ నిమజ్జనాలు కూడా ప్రజల సహకారంతో జరిగాయి. అవన్నీ కూడా ఇవాళ మత పిచ్చి ఎక్కించడానికి వాటిని దసరా సందర్భంగా దుర్గామాతలు అసలు ఇంత ఉండేది కాదు. గణేష్ నిమజ్జనాలు జరిగినాయి, ఆ కల్చర్ ఉంది, గణేశోత్సవ కమిటీ ఉంది. కానీ అవి కూడా ఈరోజు ఎట్లా మార్చారు? గల్లీకి 10 పెట్టి, గల్లీకి 4 పెట్టి, అవన్నీ కూడా ఒక వేలం వేరుగా ప్రతి విగ్రహం వెనక కూర్చుని మందులు తాగుతారు, గలీజ్ పనులు చేస్తారు. అవన్నీ ఎవడు ఆలోచించడు. ఇక ఇవి కాకుండా హైదరాబాద్ డెమోగ్రఫికల్ చేంజ్ ఏదైతే ఉందో అసలు పూర్తిగా మార్చేసినారు. ఒకప్పుడు మన హైదరాబాద్ రాష్ట్రం అంటే ఇటు కర్ణాటక, బీదరు, నాందేడు, అటు మరాఠీ, మహారాష్ట్ర, ఆదిలాబాద్, నిజామాబాద్ బార్డర్స్లో ఉన్నటువంటి మహారాష్ట్ర, ఇది ఆనాటి హైదరాబాద్ స్టేట్. వీళ్ళంతా కలిస్తేనే హైదరాబాద్. కానీ ఇక్కడ ఎప్పుడు కూడా హైదరాబాద్ తెహజీబ్కి భంగం వాటిల్లలా, వాళ్ళు అందులో భాగమయ్యారు. తెలంగాణ కల్చర్లో వాళ్ళు కలిసిపోయారు. వాళ్ళ కల్చరు తెలంగాణ ఒక కలగలిపిన కల్చర్గా ఉండేది, మనం చూసాం. కానీ ఇవాళ యూపీ, అట్లాగే రాజస్థాన్, గుజరాత్, ఈ గుజరాత్, రాజస్థాన్, యూపీ కల్చర్ ఎప్పుడు తెలంగాణ కల్చర్లో భాగం కాదు, కలవదు కూడా. కానీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు మొత్తం హైదరాబాద్ మీద రుద్దుతున్నారు. వ్యాపారాలు వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. ఆఖరికి రియల్ ఎస్టేట్ నుంచి మొదలు పెడితే ఆఖరికి హైదరాబాద్ పెద్ద బస్తీలు జవహర్ నగర్ కానీ, అడ్డగుట్ట కానీ, అటు వనస్థలిపురం అవతల కానీ, హయత్ నగర్ కానీ, ఏ ప్రాంతం కన్నా కాలనీలకు వెళ్ళండి, బస్తీలకు వెళ్ళండి, ప్లాట్లు అమ్మడాలు కొనడాలతో సహా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు తమ కల్చర్ని రుద్దుతున్నారు. ఆ కల్చర్తో పాటు వాళ్ళ మత ప్రయోజనాలు లేదా మెజారిటీ మత ప్రయోజనాలు నెరవేర్చడంలో పచ్చి కమర్షియల్ వాదులుగా ఎంత హేట్రేట్ని వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. హిందూ మతం వ్యక్తిగతం, ఏ మతమైనా ఎవరైనా విశ్వసించవచ్చు, ఆచరించవచ్చు. ఇవాళ చాలా డిస్టర్బ్ చేసే ఘటనలు ఈ నగరంలో జరుగుతున్నాయి. అట్లాగే ఈ కల్చరల్ చేంజెస్, డెమోగ్రాఫిక్ చేంజ్ ఏదైతే హైదరాబాద్లో ప్రారంభమైందో అది ఒక హేట్రేట్ని పెంచుతుంది, ఇంటాలరెన్స్ని పెంచుతుంది. ఒక మత ప్రయోజనాలు, మతంతో ముడిపడ్డ రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చడంలో వీళ్ళు భాగం అవుతున్నారు. ఇవాళ ఎవరి ప్రయోజనాల కోసం ఇవన్నీ చేస్తున్నాయి, ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ హైదరాబాద్లో మన తోటి సోదరులు తెలుగు వాళ్ళు వస్తే మీరు మా మీద కబ్జా చేస్తున్నారు, మా ల్యాండ్లు, మా అధికారం మీరు తీసుకుంటున్నారు, రాజకీయంగా మమ్మల్ని ఏలుతున్నారు, మా మీద పెత్తనం చేస్తున్నారు అనే కదా మనం కొట్లాడితే ఆత్మగౌరవంతో పోరాడేది. ఇవాళ ఆత్మగౌరవం ఏమైందని అడుగుతున్నా. ముత్యాలమ్మ గుడిలో ఎవడు చేశాడు ఆ గొడవంతా? ఒక మహారాష్ట్ర నుంచి వచ్చిన ఒక అతను చేశాడు. శంషాబాద్లో ఒక యూపీ వాడు చేశాడు. ఈ వీళ్ళు ఎవరు, ఎందుకు వచ్చి చేస్తున్నారు, ఎవరు ప్లాంట్ చేస్తున్నారు, ఈ ప్లాంటేషన్ ఏంటి? దీని మీద అప్రమత్తంగా లేకపోతే చాలా సమస్యలు మనం ఎదుర్కోబోతున్నాం. అన్నీ కోల్పోతున్నాం. ఏ అస్తిత్వం కోసం ఆరాటపడ్డామో ఆ అస్తిత్వం పోతున్నది, ఆ అస్తిత్వం కూడా ముప్పు వాటింది. అది రాజకీయంగా కూడా ఇతరులకు ఉపయోగపడుతోంది, వాళ్ళు దాన్ని పెంచి పోషిస్తున్నారు అనేది కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.